ఏయ్, ఏమ్రా సలమంట వేసిరా? ఏయ్, ఎవరు వేసింది? ఎంతసేపు మీరు సలమంట కప్పుకొని ఇంట్లో వారా మీరు? ఏసుగాడు, ఏయ్, ఏసుగాడు వేసింది, ఊకో. ఏసు బాబా వేసింది, నువ్వు మరి నానే వేసింది అంటావు సలమంట. అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏమప్పా? లేదు, లేదు, అన్సార్కి చూపిస్తా. చూడండి, చూడండి. Hi, hi. సలమంట కప్పుకుంటారు. అబ్బబ్బబ్బబ్బబ్బ, తండ్రి.
ఇప్పుడు ఎందుకంటే
ఇంట్లోనే మొత్తము. ఓ, ఉండిన గడ్డలు వేసి కూడా. పాప. బూడిద బూడిదలోనే చూడండిగా. అమ్మా, పెద్ద సలమంటబ్బా. దూరమునండి. నేనెందుకని నీ సొత్తుగా. అబ్బా, ఏం సురేఖ, కూర్చున్నావా? నిద్ర పోయి లేచేవా? ఆహా నా ధన్యత, ఆహా నా భాగ్యం. కోడి పిల్లలు ఇంకా ఇడిచలేరు కదా, బయట కోళ్ళని ఇడిసరే. మూడు కోళ్ళు ఫదగ ఎప్పుడు ఇడిస్తానో, ఎప్పుడు లేదో ఇది ఫడగా.
Hi friends, welcome to PRASAD FAMILY VIDEOS. ఎలా ఉన్నారండి? వీడియో చూసే ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మా ఇంట్లో చద్దన్నం చాలా మిగిలింది అబ్బా, చాలా మిగిలింది. అందుకోసమే దాన్ని దాంట్లోకి ఏమైనా కానీ తినబుద్ధి కాదనమాట. దానికే నేను కొద్దిగా సింపుల్గా పులిహోర చేద్దాం అనుకున్నా. మరి దాన్ని అయితే పులిహోర ఎలా చేసుకోవాలో మరి చూద్దామండి. నేనైతే ఆల్రెడీ అయితే మరి టీ అయితే పెట్టేసుకున్నాను. అది అన్నీ ఇక దాంట్లోకి కావాల్సినది అయితే మరి పచ్చిమిరపకాయలు, ఉల్లగడ్డ, టమాటా పండు, చిన్నగా కొత్తిమీర తరిమేసుకున్నాం మరి ఫస్ట్ సారి. ఓకే అండి, మరి మనమైతే చిన్న బాల పెట్టేసుకుందాము. బాల పెట్టేసుకొని నూనె వేసుకుందామండి. మరి పులిహోరలేక అయితే అంత అయితే ఎక్కువ కాదు కదా నూనె, కొద్దిగానే నూనె వేసుకుందాము. బుడ్లు విత్తనాలు, కాసిన బుడ్లు విత్తనాలు వేసుకుందామండి. మరి కోసి పెట్టిన ఉల్లగడ్డలు కానీ దీంట్లోకి వేసుకుందామండి. ఓకే అండి, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. మరి టమాటా పండ్లు, కోసి పెట్టిన టమాటాలు కానీ వేసుకుందాము. అలాగే కొత్తిమీర చిన్న తరిగి పెట్టుకుని కొత్తిమీర వేసుకుందాము. అన్నీ వేసిన తర్వాత బాగా నూనెలో ఇవాళ అయితే మగ్గిద్దామండి. మరి కాసేపు నూనెలోనైతే ఇలాగే మగ్గిద్దాము. మగ్గించి కొంచెం కాసింత పసుపు కానీ వేసుకుందామండి. మరి కొంచెం గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా కానీ వేసుకోవచ్చు దీంట్లోకి, బాగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకే అండి, నూనెలో మొత్తం అన్నీ ఇలా మగ్గిన తర్వాత మనమైతే దీంట్లోకి ఒక గుడ్డు వేసుకుందామండి. మరి ఒక్కటి కానీ రెండు కానీ వేసుకోవచ్చులే, నా వద్ద ఒక్క గుడ్డే ఉన్నది, నేను ఒక్క గుడ్డే వేస్తాను అనమాట. మనమైతే ఉప్పు వేసుకుందాము. అస్సలు ఉప్పు మాత్రం వేసలేను, ఇప్పుడే వేస్తున్నాను నేను. ఉప్పు వేసిన తర్వాత ఇలా కలిపేసుకుందామండి. అడుగంటుకోకుండా కలుపుకుందాం మరి. ఓకే అండి, మనమైతే మరి చద్దన్నం చూడండి, చాలా అన్నం ఉండదు అనమాట. అందుకోసమే ఇంత అన్నం ఉన్న దానికి నేనైతే మరి దీన్ని బాగా మనం కలుపుకుందాం ఫస్ట్ సారి.
ఓకే అండి, మనమైతే అక్కడ అన్నం అయితే కలిపేసినాం కదా, ఇంకా చాలు. ఇంత మాత్రం అయితే ఇది చేసుకోవచ్చు, ఇంకేం అవసరం లేదు. మనం దీన్ని తీసి దాంట్లోకి వేసుకుందామండి. ఫ్యాన్ బంద్ చేయమను. చెప్పాను కదండి, మరి దీంట్లోకి అయితే ఒక గుడ్డు వేసుకున్నాం ఆమ్లెట్. మరి గుడ్డు, పచ్చిమిరపకాయలు, ఉల్లగడ్డ, టమాటా పండ్లు, బుడ్లి విత్తనాలు అనమాట వేసి ఇలా బాగా అన్నీ మగ్గించుకోవాలి నూనెలోన. ఎందుకంటే చద్దన్నము ఒట్టిగానే తినాలంటే ఎవరు పిల్లలు ఇప్పుడు చలి, మబ్బో చలి అయితే మాకెళ్ళి మరి చాలా ఉండదు, మీకు వెళ్ళి ఎట్లా? ఆ చలికి సద్దన్నం తినండి అంటే అబ్బా మరి సద్దన్నం అమ్మ ఈ తరంగా చల్లగా అంటారు. అందుకోసమే కొద్దిగా వేడి వేడిగా ఉంటుంది అనమాట. కానీ నేను దీన్ని ఇలా చేసినాను మరి పులిహోర లెక్క. ఇలా చేతోని బాగా అంతా ఒకటి కలిసి కలకుంటుంది మరి. గడ్డతో కలిపితే చేతోనే కలిపేసుకుందామండి, అంతా కలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తానికి వచ్చి అయితే పులిహోర రెడీ అండి. మరి దీన్ని కానీ కలిపి ఇట్లా దీంట్లోకి వేసుకుందామండి.
చాలు, చాలు. బాగుందప్ప, సూపర్ సూపర్ చేసేదప్ప. బాగుంది, బాగుంది.
ఓకే అండి, బాగుండదంటే మరి సూపర్ సూపర్ అంటాడు. అందుకోసమే అందరు తినాలని చిన్నగా ఒక గుడ్డు ఆమ్లెట్ వేసి, ఒక గుడ్డు వేసి దీంట్లో కలిపేసిన మరి. ఓకే అండి, మరి పులిహోర చేసే విధానం ఎలాగో చెప్పినాను కదా మరి మీకైతే. మరి మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్ మరి.